కొత్త చెరువులో ప్రమాదవశాత్తు కాలు జారి ఉపాధి కూలీ పెరుమల్ల వెంకటలక్ష్మి అనే యువతి మృతి చెందిన ఘటన శనివారం ఉదయగిరి గొల్లపాలెంలో చోటు చేసుకుంది. ఉపాధి కూలీల వివరాల మేరకు రోజులాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులకు బయలుదేరి పట్టణంలోని కొత్త చెరువు సమీపంలో జరుగుతున్న ఉపాధి పనులకు పోగా పనిచేసే పరికరాలు ఇటీవల కురిసిన వర్షం నీటికి వారి పరికరాలు మునిగిపోగా వాటిని తీసేందుకు వెళ్లిన వెంకటలక్ష్మి ప్రమాదవశాత్తు గుంటలో పడి మృతి చెందారని వివరించారు. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, భర్త హోంగార్డుగా దుత్తలూరులో విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ విషయంపై స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి సిఐ గిరిబాబు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కొత్త చెరువులో ప్రమాదవశాత్తు కాలు జారి ఉపాధి కూలీ పెరుమల్ల వెంకటలక్ష్మి అనే యువతి మృతి చెందిన ఘటన శనివారం ఉదయగిరి గొల్లపాలెంలో చోటు చేసుకుంది. ఉపాధి కూలీల వివరాల మేరకు రోజులాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులకు బయలుదేరి పట్టణంలోని కొత్త చెరువు సమీపంలో జరుగుతున్న ఉపాధి పనులకు పోగా పనిచేసే పరికరాలు ఇటీవల కురిసిన వర్షం నీటికి వారి పరికరాలు మునిగిపోగా వాటిని తీసేందుకు వెళ్లిన వెంకటలక్ష్మి ప్రమాదవశాత్తు గుంటలో పడి మృతి చెందారని వివరించారు. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, భర్త హోంగార్డుగా దుత్తలూరులో విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ విషయంపై స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి సిఐ గిరిబాబు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.